సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో రొట్టెల శ్రీనివాసు అనే నేను నాలుగో వార్డు అభివృద్ధిగా పోటీలో బడి బడిలో దిగినాను. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా కార్యకర్తలకు, నా అక్కచెల్లెళ్ళకు భారీ ఎత్తున స్పందన వస్తుంది. మేము ఇంటింటికి పోతుంటే స్వాగతం పలుకుతున్నారు. అన్నా నువ్వు వచ్చినావు, చాలా మాకు సంతోషము, ఎంతో ఆప్యాయంగా నువ్వు ఆదరిస్తున్నారు మమ్మలను. ఖచ్చితంగా మాత్రం నేను నూటికి నూరు శాతం గెలిపించి తీరుతామన్నా, భారీ మెజారిటీతో గెలిపించి తీరుతామన్నా అని చెప్తున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో స్వాగతిస్తున్నారు. తను మా తమ్మినివి, మా అన్నవు, నువ్వు అన్నా నువ్వు వచ్చినా రాకుండా నేను గెలిపించుకుంటామని అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా మాత్రం నేను నూటికి నూరు శాతం ఖచ్చితంగా మాత్రం గెలుస్తున్నాము. ఇప్పటికి సర్వేలలో డెబ్బై ఐదు ఎనభై శాతం మేమే ముందున్నాము. ఇంకా అది కొద్దిగా ముందుకు తీసుకెళ్తాము. ఖచ్చితంగా మాత్రం ఇలా మన మోడీ గారు అక్కడ రా నాయకు కేంద్రంలో ఆయన రాష్ట్రంలో కానీ ఇక్కడ మనము చూసుకుంటున్నాము, వారిలో నేను చూసుకుంటున్నా. కేంద్రంలో మాత్రం ఆయన ఎన్నో గొడవలైనా ఎన్నో చేసినా ఇలా మనం అన్నం తింటున్నాం, నిద్రపోతున్నాం అంటే ఆయన ఎన్నో మనకు సహాయ సహకారాలు ఉన్నాయి, ఎంతో మందిని అది చేస్తున్నాడు. ఆయన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఇక్కడ మేము నాలుగో వాళ్ళ కూడా ఖచ్చితంగా నేను అభివృద్ధి చేస్తాను. సీసీ రోడ్లు ఒకటి ఉన్నాయి, వేరే డబుల్ బెడ్రూమ్లు ఒకటి ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా వాటర్ ప్లాట్ ఒకటి ఉన్నాయి. గవర్నమెంట్ పనులు ఇవ్వొచ్చినా ఖచ్చితంగా మాత్రమే అది చేస్తాను. ఎవరినా వెనక ముందైనా నేను ఖచ్చితంగా నిలబడి నా సొంత డబ్బులతోనైనా నేను చేసి చూపెడతాను. ఖచ్చితంగా ఒకసారి నన్ను ఆదరించాలని పేరు పేరున కోరుతున్నాను. మా అక్కలకు, మా అన్నలకు, మా చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు ఖచ్చితంగా మాత్రం ఏ సమస్య ఉన్నా నేను మీ ఇంటి కొడుకును, మీ ఇంటి వాడిని, మీ కాలుకు ముళ్ళు నాటి నా పళ్ళతో వీకేసి మీ ఇంట్లోనే ఉంటాను నేను. ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా మీ ఇంట్లోనే ఉంటాను నేను. ఏ ఫోన్ కొడితే ఐదు నిమిషాలలో మీ ముందు వస్తాను. ఖచ్చితంగా ముందు వచ్చి నేను ఖచ్చితంగా నిలబడి హామీ ఇస్తున్నాను. నా మాట నమ్మండి. ఒకసారి కొత్తగా నేను అది చేసిన, ఒకసారి నేను సేవ చేసుకుందామని వచ్చినా, నేను లీడర్ కావాలని రాలేదు. నా కార్యకర్తలు ఉన్నారు, నా అక్క చెల్లెళ్ళ తోడుతోని నేను ఖచ్చితంగా మాత్రం ఒకసారి సేవ చేసుకుందామని దిగిన తప్ప కానీ వేరే ఉద్దేశంతో కాదు. ఎందుకంటే ఇక్కడ పనులు చాలా అయిపోతున్నాయి. వైకుంఠ దహనం ఒకటి అయిపోతుంది, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, పింఛన్లు లేవు, డబుల్ బెడ్రూమ్ లేవు. ఒకరికి పదేళ్ళు ప్రభుత్వం ఇచ్చినాము, ఎవరు అడ్డుకోకుండా కూడా వాళ్ళు ఇంతవరకు మాత్రం అది చేయలేదు. ఖచ్చితంగా మాత్రము కార్యకర్తలకు బీజేపీ గుర్తుకు పువ్వు గుర్తుకే ఓటేసి ఖచ్చితంగా మాత్రం నన్ను కొద్దిగా భారీ మోడీ గారు కూడా పెద్ద సైనికుడిగా పనిచేస్తుండు రాష్ట్రంలో. అక్కడ మోడీ సైనికుడు పనిచేస్తే ఇక్కడ నేను వారిలో కూడా అంతకన్నా ఎక్కువ సైనికుడిగా పనిచేస్తాను నేను ఖచ్చితంగా. ఇప్పుడు ప్రతి ఒక్కటి మనకు బియ్యం వస్తున్నాయి అంటే ఐదు కేజీల బియ్యం వస్తున్నాయి అంటే మోడీ గారు పంపించినాయి. వేరే ఏ పథకాలైనా కూడా మోడీ గారు పంపించినాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదో మేం చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ సగానికి డెబ్బై ఐదు పైసలు మాత్రం మోడీ గారు పంపిస్తే ఐదు పది పైసలు మాత్రం రాష్ట్రం పెట్టుకొని వాళ్ళ పేరు పెట్టుకొని వాళ్ళ పేరు వాడుకుంటుంది. ఇది అందరికీ పేరు పేరున మీకు అందరికీ తెలుసు. బియ్యం మాత్రం ఐదు కిలోలు మోడీ వేస్తుండు. మన కరోనా టైంలో కూడా ఇంజక్షన్లు ఇవ్వాలంటే దేశాల దేశాలు కాబట్టి కూడా మోడీ గారే సాయం చేసిండు. ఆ కరోనా టైంలో ఎంత బాధపడ్డామో ఎంత అయిందో మీకు తెలుసు అందరికీ కూడా. ఆ టైంలో కూడా ఇంజక్షన్లు కూడా మోడీ గారే సాయం చేసిండు. ప్రతి ఒక్క ఫండ్ కూడా ఇప్పుడు సీసీ రోడ్లు పోసింది కూడా మోడీ గారి సాయంతోనే వచ్చింది. ఇక్కడ సెంటర్ ఫండ్ తప్ప మన ఈ ఇక్కడ గవర్నమెంట్ మాత్రం ఏం అది కాదు, వాళ్ళు పేరు చెప్పుకొని మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అంటారు. కానీ ఈ పదేళ్ళ పాలన ఏం చేసిరో మీరు అందరికీ తెలుసు. ఒకసారి ప్రతి ఒక్క మనకు పథకాలు అందుతున్నాయి అంటే ఖచ్చితంగా మోడీ గారి సాయంతోనే పథకాలు అందుతున్నాయి మనకు. ఖచ్చితంగా మాత్రం అందరూ మీరు సహకరించాలి. నేను ఎల్ల వేళలా మీ ఇంటి దగ్గరనే మీకు మీ వాడ దగ్గరనే ఉంటాను. ఎల్ల వేళలా మీరు ఎప్పుడు ఫోన్ కొడితే అప్పుడు సీనానా అని చెప్పండి. మీ చిన్న కొడుకులాగా పెద్ద కొడుకులాగా ఖచ్చితంగా వచ్చి నేను ఆదరిస్తాను. మీ ఇంట్లో ఏ కష్టమైనా నేను ముందుండి నేను ముందుండి నడిపిస్తానని మేము సనూహ్యంగా కోరుకుంటున్నాను. పువ్వు గుర్తుకే ఓటు, రొట్టెల శ్రీనివాసుకే ఓటు, కమలం జై జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జై బీజేపీ.
జై బీజేపీ.
మున్సిపల్ పరిధిలోని నాలుగో వార్డులో బీజేపీ బలపరిచిన అభ్యర్థి రొట్టెల శ్రీనివాస్ అన్నగారికి పువ్వు గుర్తుకు ప్రతి ఒక్కరు ఓటు వేసి మీ గెలుపులో మీ భాగస్వామ్యం ఉండాలని కోరుతున్నాము. అలాగే మోడీ గారు సంక్షేమ పథకాలలో ఆయుష్మాన్ భారత్ కానీ, రేషన్ కార్డు బియ్యం కానీ, గ్యాస్ బియ్యం కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, ఇంకా చాలా సంక్షేమ పథకాలు మోడీ గారు అందిస్తున్నాడు. వాటికి పేరు మార్చి మేమే చేస్తు మేమే చేస్తున్నామని గొప్పలు చెప్పుకునే ప్రభుత్వం ఇది. కాబట్టి దయచేసి ప్రజలారా ఒక్కసారి గమనించండి, మోడీ గారు ఎన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, ఎలా లబ్ధి పొందుతున్నాడు. ప్రతి సీసీలో కేంద్ర వాటా ఎక్కువ ఉంటుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేంద్ర వాటా ఉంటుంది. వీధి లైట్లు కానీ, శ్మశాన వాటికలో కానీ ప్రతి విషయంలో కేంద్ర ఫండ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఒక్కసారి సీనన్న ఆదరించండి, ఒక్కసారి అవకాశం ఇచ్చి బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి రొట్టెల శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీ వేసి గెలిపించాలి. జై బీజేపీ, జై బీజేపీ.